హాయ్ అండి, నమస్తే. AAA కోసం వేసిన రంగోలీస్లో ఇది ఇంకో ముగ్గు అండి. చూడండి ఒకసారి ఎలా ఉందండి, నచ్చిందా మీకు? మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ బాగుందో బాగాలేదో చెప్పండి. ఈవెన్ ఇది కూడా 100లో సెలెక్ట్ కాలేదండి. చాలా కష్టపడి వేసిన కానీ ఫలితం దక్కలేదు. కనీసం మీరైనా నా ముగ్గుకి జడ్జ్మెంట్ ఇవ్వండి ప్లీజ్. అన్ని థీమ్స్తో కలిపి వేసినండి. భరతమాత చుట్టూ ఇట్లా ఇది ఎర్త్ని సేవ్ చేయడం అండి, ఫ్యాక్టరీస్, ట్రీస్ సంబంధించింది. కోవిడ్-19 గురించి కూడా ఒక చిన్న థీమ్ వేసినండి. లేడీస్ని తక్కువగా అంచనా వేయకూడదు కదా, అందుకే లేడీస్ ఎంపవర్మెంట్ ఒకటి. నచ్చితే లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.